ఈ వాలంటీర్స్ ఎన్నికల్లో వీళ్ళ ప్రభావం ఉంటుంది అని అనుమానించి ఇది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దృష్టికి, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ యొక్క ఉద్దేశం అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి, కేవలం అధికార పక్షానికే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందాలి అనే ఒక ఆలోచన చాలా చాలా తప్పు. అది అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి అనే దృష్టితోనే ఈసీఐ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ వాలంటీర్స్ వ్యవస్థ, వీళ్ళందరూ కూడా నిరుద్యోగ యువతి యువకులు, చాలా తక్కువ స్థాయి దాకా చదువుకుని, ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ దాకా చదువుకుని ప్రభుత్వ ఉద్యోగంగా భావించి వాలంటీర్.